ఈ ఇద్దరి పైలట్స్ వల్లే ప్రమాదం జరిగిందంటున్న వాళ్ళందరికీ ఈ వీడియోని చూపించండి. మనమందరం ప్లేన్ క్రాష్ అయిన వీడియోని చూసుంటాం. కానీ మనలో చాలా మంది దాన్ని క్షుణ్ణంగా చూసుండరు. బాగా అబ్జర్వ్ చేస్తే, ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే, ప్లేన్ టేకాఫ్ అయినప్పటి నుండి క్రాష్ అయ్యే వరకు ప్లేన్ నోస్ వైపుకే ఉంటుంది. దీనికి అర్థం ఏంటంటే పైలట్స్ ఆ ప్లేన్ని ఫ్లై చేసేందుకు లాస్ట్ వరకు ట్రై చేశారు. ఆ ప్లేన్లో అందరికంటే ముందు ఇద్దరు పైలట్స్కి మనం ఇంకొద్ది నిమిషాల్లో చనిపోతున్నామని తెలిసి ఉంటుంది. ఆ కొన్ని నిమిషాల్లో వాళ్ళ లైఫ్, ఫ్యామిలీ, బాధ్యతలు ఒక్కసారిగా వాళ్ళ కళ్ళ ముందుకు వచ్చి ఉంటాయి. ఇలాంటి హార్డ్ సిచ్యువేషన్లో కూడా వాళ్ళు ప్లేన్ క్రాష్ అవ్వకుండా చివరి వరకు ప్రయత్నించారు. వాళ్ళ ప్రాణాలే ముఖ్యం అనుకొని ఉంటే ప్లేన్ సిచ్యువేషన్ తెలిసిన నెక్స్ట్ సెకండే అందులో నుంచి పారాషూట్ సాయంతో దూకేసేవారు. కానీ వాళ్ళ ప్రాణాల కంటే మనల్ని నమ్ముకొని ఫ్లై అవుతున్న ప్యాసింజర్ ప్రాణాల కింద ఉన్న అమాయకుల ప్రాణాలు ముఖ్యం అనుకున్నారు. ఇదంతా తెలియక కొంతమంది పైలట్స్ని బ్లేమ్ చేస్తున్నారు, వీళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు, వీళ్ళు ఇన్ఎక్స్పీరియన్స్డ్ అని. కానీ అదేమాత్రం నిజం కాదు. ఒక పైలట్ ఫ్లయింగ్ టైము ఎనిమిది వేల రెండు వందల గంటలు, ఇంకొక కో పైలట్ ఫ్లయింగ్ టైము పదకొండు వందల గంటలు. పైలట్స్ చనిపోయే చివరి సెకండ్ వరకు ప్రయత్నించారు ఆ ప్లేన్లో ఉన్న అందరినీ కాపాడడానికి. కానీ అన్ఫార్చునేట్లీ ఏది రాసి పెట్టుందో చివరికి అదే జరిగింది. ఈ క్రాష్ వెనకాల ఉన్న నిజాలు త్వరలోనే అందరి ముందుకు వస్తాయి. అప్పటి వరకు తప్పు చేయని వాళ్ళ మీద నేరం మోపకూడదు. లైఫ్లో కూడా సేమ్ ఇలానే జరుగుతుంది. మనం ఎన్నిసార్లు మంచి చేసినా కూడా మనల్ని ఎవరు గుర్తించరు. కానీ ఒక్కసారి అన్ఫార్చునేట్లీ చెడు జరిగిందంటే జరిగిందేంటో కూడా తెలుసుకోకుండా ప్రతి ఒక్కరు వేలెత్తి చూపుతారు.